ఆ రూపం ఉందే, ఆ తేజస్సు ఉందే, అది పరమశ్రేష్టమైనది. దాని నుంచి ఇవన్నీ వెలుగుతున్నాయి. అందుకనది వర్యాయ నమః. ఇవన్నీ శంకరాచార్య అని పేరు పొందాయి. కానీ అసలు నిజానికి ఆ శ్రేష్ఠులు ఆ పేరు ముందు పొందిన వారు ఎవరు? ఆయన. అందుకని శ్రీ శంకరాచార్య వర్యాయ నమః అన్నారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. అంటే ఒక నామం దగ్గర ఆయన తనకే అన్వయం చేసేసుకుని ఎంత వినయంతో ఎంత పరవశించిపోయి రెండు చేతులు జోడించేసి తలదింపి నమస్కరించారంటే, శివావతారం శంకరాచార్యుల వారైతే శంకరాచార్యుల వారి అవతారం చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. అంటే అంతటి గౌరవవాచకంగా దానికి కీర్తి తెచ్చారు. అంతేకాదు, దానికి ఉన్న గొప్ప విశేషం ఏమిటి అంటే, ఆయన కటపయాది విధానము ద్వారా చూస్తే శివుడే శంకరుడిగా ఈ భూమి మీద అవతారమును పొందినాడు అని నిరూపణం చేశారు పుట్టుక ద్వారా. కటపయాది సిద్ధాంతము అని ఒకటి ఉంటుంది సంస్కృతంలో. దానికి ఏమిటంటే ఆ అక్షరాలన్నీ రాసి దాన్ని అంకెల్లోకి మారుస్తారు. మరి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అంకె ఉంటుంది. అంకె ఉన్నప్పుడు పూర్వకాలంలో ఏమిటంటే ఎవరైనా పుడితే ఆ పుట్టిన సమయాన్ని కాలాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని బట్టి పేరుని నిర్ణయించేవారు. శంకరాచార్యులు వారి తండ్రి గారు శివగురువు, తల్లిగారు ఆర్యాంబ. మీరు శంకరాచార్యులు వారి జీవిత చరిత్ర చదివితే శివగురువు గారు కూడా మహానుభావుడు, అంతటి విద్వాంసుడు, అంత అనుష్ఠాన తత్పరుడు. పైగా శంకరాచార్యుల వారిని కొడుకుగా నేను శివుణ్ణే పొందుతున్నాను అని తెలిసున్న వ్యక్తి. ఎందుకంటే త్రిశూర్లో అంత గొప్ప ఉపవాసం చేశారు ఆయన శంకరుణ్ణి కొడుకుగా పొందాలని. కాబట్టి ఇప్పుడు పుట్టినటువంటి పిల్లవాడు తన భార్య అయిన ఆర్యాంబ గర్భము నుండి వైశాఖ శుక్ల పంచమి నాడు పుట్టారు. ఆయన దాన్ని అన్వయం చేసి చూశారు. అంటే పేరు పెట్టేటప్పుడు ఎలా చూస్తారో అలా చూశారు. పేరు పెట్టేటప్పుడు చూసే పద్ధతి ఏమిటప్పుడు అంటే అది వైదిక విధానం. వైశాఖ మాసం, వైశాఖ మాసం అంటే రెండో మాసం చాంద్రమానంలో. ఎందుకని? చైత్రం వైశాఖం కాబట్టి రెండో మాసం. అట్లాగే శుక్లపక్షం, శుక్లపక్షం కృష్ణపక్షం కాబట్టి శుక్లపక్షం ఒకటో పక్షం. పంచమి తిథి ఐదోది కదా, పాడ్యమి విదియా తదియా చవితి పంచమి ఐదో తిథి. అంటే ఇప్పుడు దీన్ని మీరు ముందు పుట్టిన కాలాన్ని అంకెల్లోకి తీశారనుకోండి. వైశాఖ మాసం రెండోది కాబట్టి రెండు, శుక్లపక్షం మొదటిది కాబట్టి ఒకటి, పంచమి తిథి కాబట్టి ఐదు వేసి దీన్ని ఇప్పుడు పేరు కింద మారుద్దాం అనుకున్నారనుకోండి. కాలాన్ని అంకెల్లోకి మార్చిన తర్వాత దీన్ని అక్షరాల్లోకి మార్చాలి. ఇప్పుడు అంకెలని అక్షరాలుగా మారిస్తే పేరు అవుతుంది. అప్పుడు ఇప్పుడు దీన్ని మార్చేటప్పుడు కటపయాది విధానంలో ఏం చేస్తారంటే తిరగేసి రాయాలి. అప్పుడు ఏమవుతుంది? రెండు ఒకటి ఐదు, ఐదు ఒకటి రెండు అవుతుంది.